నమస్తే, నేను మీ సతీష్. కుయ్యో మొర్రో అంటున్న ఆర్ఓలు, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియ అయితే ముగిసింది. ఇక కౌంటింగ్ సమయం కూడా ఆసన్నమవుతున్నటువంటి వేళ ఎన్నికల సంఘం దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటుగా ఆ కేంద్రాల్లో విధుల్లో పాల్గొనేటువంటి సిబ్బంది అంటే ఆర్ఓలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంపిక చేయడం, వాళ్ళకి శిక్షణ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇప్పటికే పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆర్ఓలకి సంబంధించినటువంటి శిక్షణ తరగతులు కూడా ప్రారంభమవుతున్నటువంటి వేళ ఈ రోజున ఏదైతే ఆర్ఓలు వ్యవహరిస్తున్నటువంటి తీరు అనేటువంటిది, అంటే వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎన్నికల సంఘానికి కూడా తలనొప్పిగా మారుతా ఉంది. కారణం ఏమిటి అంటే, ఈ రోజున ఏదైతే కౌంటింగ్ విధుల్లో పాల్గొనాల్సినటువంటి ఆర్ఓలు, రిటర్నింగ్ అధికారులు, నియోజకవర్గాలకు చెందినటువంటి రిటర్నింగ్ అధికారులు ఉన్నారో వాళ్ళు మేము ఈ కౌంటింగ్ కేంద్రాల్లో ఆ విధుల్లో పాల్గొనలేము, ఈ ప్రక్రియలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి, మమ్మల్ని దయచేసి మెడికల్ లీవులు ఇచ్చేసి అయినా పంపించేయండి ఇక్కడి నుంచి అని చెప్పి వాళ్ళు కే ఏదైతే ఎన్నికల సంఘానికి కూడా విజ్ఞాపనలు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, ఎన్నికలు అయిపోయిన సమయం నుంచి కూడా మనం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి అసాధారణమైనటువంటి పరిస్థితులు, అంటే ప్రధానంగా పోలింగ్ రోజున ఏ విధమైనటువంటి పరిస్థితులు అయితే పోలింగ్ రోజు ఉదయం నుంచి కూడా ఎలాంటి దాడులు, ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి మనం చూసాం. ఇక పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఏ రకమైనటువంటి హింస, ఎలాంటి అల్లర్లు చెలరేగుతా ఉన్నాయి, ఎలాంటి దాడులకి తెగబడతా ఉన్నారు, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రధానంగా చూస్తే పల్నాడు జిల్లాలో కావచ్చు, లేదంటే గనక తిరుపతిలో కావచ్చు, అలాగే తాడిపత్రిలో కావచ్చు, పూర్తిగా రాష్ట్రం అంతా కూడా అనేక నియోజకవర్గాలు, మొత్తం ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అని లేదు, ప్రతి చోట కూడా ఈ రోజున రాష్ట్రాన్ని చూస్తే హింసతోటి నివురుగప్పిన నిప్పులా కనిపిస్తా ఉంది. ఇవే ఈ రోజున ఆర్ఓలను కూడా భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి పరిస్థితులు. ప్రధానంగా మనము ఏదైతే పల్నాడు జిల్లాలో చూస్తే పోలింగ్ ప్రారంభమైన నాటి నుంచి కూడా ఎలాంటి దాడులు జరిగినాయి మనం చూసాం. అదే సమయంలో ఆ తర్వాత చూస్తే పల్నాడు జిల్లాతో పాటుగా తిరుపతిలో అయితే నేరుగా అభ్యర్థిని ఏదైతే గనక ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి పైనే హత్యాయత్నానికి పాల్పడినటువంటి ఘటన మనం చూసాం పోలింగ్ అయిన తర్వాత. అలాగే తాడిపత్రిలో కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అదే సమయంలో పుంగనూరులో ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి, ఏ రకంగా ఈ రోజున ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో హింస చెలరేగుతా ఉంది అనేటువంటి చూస్తే రాష్ట్రం అంతా కూడా భయకంపితమైనటువంటి పరిస్థితుల్లో ఉంది అనేది కనుక చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే అక్కడ నెలకొన్నటువంటి అసాధారణ పరిస్థితులతోటి ఒకవైపున అందరూ కూడా అంటే ఆర్ఓలు కూడా ఒకవైపున భయభ్రాంతులకి గురవుతున్నటువంటి క్రమంలో ఈ రోజున ఆర్ఓల పైన ప్రత్యేకించి అధికార పార్టీ నేతలు ఏదైతే గనక ఒత్తిళ్లు తీసుకువస్తా ఉన్నారో, వాళ్ళు కౌంటింగ్ కేంద్రాల్లో పాల్గొనేటువంటి సమయంలో మేమే మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం, మేమే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మీరు మాకు అనుకూలంగా పనిచేయాలి, లేకపోతే మాత్రం మీ పరిస్థితి బాగోదు అంటూ కూడా వాళ్ళ మీద ఒత్తిళ్లు తీసుకురావడం, వాళ్ళ మీద బెదిరింపులకు పాల్పడడం, అలాగే వాళ్ళ పట్ల హెచ్చరికలు జారీ చేయడం, ఏదైతే ఆర్ఓల పైన నియోజకవర్గ స్థాయిలో ఉండేటువంటి ఆర్ఓల పైన ఈ రకమైనటువంటి ఒత్తిళ్లు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యక్రమాలకి అధికార వైసీపీ అభ్యర్థులు పాల్పడతా ఉన్నారో దీంతో ఆర్ఓలు కూడా భయపడిపోతా ఉన్నారు. ఈ రోజున ప్రకాశం జిల్లాలో చూసినా, కడప జిల్లాలో చూసినా, తిరుపతిలో చూసినా, పల్నాడు జిల్లాలో చూసినా అనేక మంది పదుల సంఖ్యలో పదిహేను ఇరవై మంది ఆర్ఓలు, ఒక్కొక్క చోట పదుల సంఖ్యలో ఆర్ఓలు ఎన్నికల సంఘానికి ఈ విజ్ఞాపనలు పెట్టుకుంటా ఉన్నారు. మేము కౌంటింగ్ ప్రక్రియలో అంటే కౌంటింగ్ విధుల్లో అయితే గనక పాల్గొనలేం, కాబట్టి ఎలాగైనా సరే మాకు మెడికల్ లీవులు ఇచ్చైనా కూడా మమ్మల్ని విధులకి దూరంగా పెట్టండి అని చెప్పేసి అని వాళ్ళైతే గనక ఈ రోజున పర్మిషన్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో నెలకొన్నటువంటి పరిస్థితుల పైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయింది. ప్రధానంగా ఏదైతే పోలింగ్ నాటి నుంచి కానీ పోలింగ్ తర్వాత కానీ ఏదైతే రాష్ట్రంలో జరిగినటువంటి హింస పైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ అయ్యి ఒకానొక దశలో సిఎస్ ని డీజీపీని కూడా ఢిల్లీకి పిలిపించుకుని ఢిల్లీలో వాళ్ళతోటి భేటీ అయ్యి అసలు ఇలాంటి హింస జరుగుతా ఉంటే ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు, మీరు ఈ పరిస్థితులు ఎందుకు చక్కపెట్టలేకపోయారు అనే దానిపైన కూడా వివరణ ఇవ్వాలి అంటూ సిఎస్ ని డీజీపీని ఢిల్లీకి పిలిచి మరీ తలంటేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే ఆ తర్వాత కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళకి రావటం, ఎన్నికల కౌంటింగ్ ముగిసిన తర్వాత కూడా రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు అంటే ఈ హింస చెలరేగేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఏదైతే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందో దాని నేపథ్యంలో రాష్ట్రంలో ఎక్కడికక్కడ పికెట్లు ఏర్పాటు చేయడంతో పాటుగా ఇరవై ఐదు క్యాంపుల కేంద్ర బలగాల్ని కూడా మోహరింపజేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం వాళ్ళంతా కూడా రాష్ట్రంలో ఉన్నారు. అయితే ఈ పరిస్థితుల్ని కౌంటింగ్ అయినటువంటి తర్వాత కూడా రెండు వారాల పాటు కొనసాగించాలి అనే దిశగా కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. ఇవన్నీ కూడా ఏమిటి అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింస వల్ల చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు. ఈ క్రమంలో ఇప్పుడు ఆర్ఓలు కూడా ఈ విధంగా ఏదైతే భయభ్రాంతులకి గురవుతా ఉన్నారో, వాళ్ళని ఏదైతే అధికార పార్టీ నేతలు భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారో దీనిపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఖచ్చితంగా దృష్టి సారించకపోతే, ఎందుకంటే వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి కుట్ర కూడా ఇదే, పూర్తిగా ఇప్పటికే ప్రజల నుంచి వ్యతిరేకత ఉంది, ఓట్లు తమకు అనుకూలంగా పడలేదు. అందుకే మనం చూసాం కదా, పల్నాడు జిల్లా అందులోను macherla లో నేరుగా అభ్యర్థి దేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటి హింస ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో నెలకొని ఉంటే, అందులోనూ అసలు అత్యంత పెద్దదైనటువంటి ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకునేటువంటి మన దేశంలో ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి ఎన్నికల తీరు అన్ని రాష్ట్రాల్ని కూడా ఈ రోజున ఆశ్చర్యపరుస్తున్నటువంటి పరిస్థితి, యావత్ దేశాన్ని ఆశ్చర్యపరిచింది. కారణం ఏంటి అంటే ఒక ఎమ్మెల్యే, అందులోనూ ఒక అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి, చట్టసభలకు వెళ్ళినటువంటి వ్యక్తి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఈ రోజున పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి పోలింగ్ బూత్ లో ఈవీఎం మిషన్ ని ధ్వంసం చేయడం అంటే ఇక మరి ప్రజాస్వామ్యం ఎక్కడ బ్రతికుంది అన్నటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితులుగా కనిపిస్తా ఉంది. దానిపైన ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం కూడా సీరియస్ అవ్వటం, ఈ రోజున అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసే వరకు కూడా ఆయన పైన ఏం చర్యలు తీసుకున్నారు, పోలింగ్ బూత్ లో ఈవీఎం బద్దలు కొట్టి వారం రోజులు దాటుతున్నా మరి ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం, ఇవన్నీ కూడా అనేక అనుమానాలకి తావిస్తున్నటువంటి క్రమంలో తాజాగా ఏమిటి అంటే ఆర్ఓలను భయభ్రాంతులకి గురి చేసైనా వాళ్ళని తమ చెప్పు చేతల్లో పెట్టుకుని మళ్ళీ కౌంటింగ్ కేంద్రాల్లో కూడా పూర్తిగా తమకు అనుకూలంగా మలుచుకోవాలి అనేటువంటి కుట్రలు అయితే వైసీపీ చేస్తున్నట్లుగా కనిపిస్తా ఉంది. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే ఆర్ఓలు ఈ రోజున భయపడుతున్నటువంటి ఈ పరిస్థితుల్ని కూడా చక్కదిద్దే దిశగా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది. లేకపోతే మాత్రం ఏదైతే ఇప్పుడు వరకు జరిగినటువంటి ఈ హింసనే కాకుండా ఎన్నికలు ఏదైతే ఫ్రీ అండ్ ఫెయిర్ గా అంటే స్వేచ్ఛాయుతంగా జరగాలి, ప్రజాస్వామికంగా జరగాలి అని చెప్పి ఎన్నికల సంఘం ఎప్పుడూ చెప్తూ ఉంటుందో ఆ మాట మాత్రం ఉత్త మాటగానే మిగిలిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎన్నికల సంఘం దీనిపైన దృష్టి సారించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా అటు రాజకీయ పక్షాల నుంచి అలాగే ప్రజాస్వామ్యవాదుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.